హెల్త్ అండ్ హార్డ్ వర్క్. మనం ప్రతి ఒక్కరం కెరీర్లో చాలా కష్టపడతాం, హార్డ్ వర్క్ చేస్తాం. ఆ కష్టం వృధా కాదు. మన కష్టమే మనల్ని ఓ స్థాయికి చేర్చుతుంది. అందుకే కొత్త సంవత్సరంలో ఇంకా కష్టపడి పనిచేద్దాం. అయితే కెరీర్లో గ్రోత్ మాత్రమే కాదు, మన వ్యక్తిగత ఆనందానికి కూడా ప్రాధాన్యం ఇవ్వాలి. Hard work, health, happy happiness ఈ మూడు ముఖ్యం. కష్టపడదాం, మంచి అలవాట్లతో ఆరోగ్యంగా ఉండి హ్యాపీగా ఉందాం. రెండు వేల ఇరవై నాలుగు గురించి చెప్పుకోవాలంటే నేను ఎంత గ్రాండ్ సక్సెస్ సాధించాలన్నది పక్కన పెడితే నాకు తెలియనివి అన్నీ నేర్చుకునేందుకు సహకరించిన సంవత్సరంగా అనిపించింది. సినిమా ఇండస్ట్రీలో సహనమే కీలకం అనే విషయాన్ని నాకు నేర్పించింది. అంతేకాదు, నేను గమనించిన మరో ముఖ్యమైన విషయం ఏమిటంటే ఎన్ని సినిమాలు చేశాం, నా తర్వాత సినిమా ఏంటి, ఎప్పుడు అని ఎదురు చూడడం కన్నా సెట్స్లో ఎంత క్రమశిక్షణగా ఉన్నాం, షూటింగ్లో ఎంత సక్సెస్ఫుల్గా, ఎంత టీమ్ స్పిరిట్తో, ఎంత ఎఫెక్ట్ఫుల్గా పనిచేశాం అన్నదే ముఖ్యం. రేటింగ్ విషయానికొస్తే ఒకటి నుంచి పది పాయింట్లలో నేను రెండు వేల ఇరవై నాలుగులో ఆరు పాయింట్లు ఇస్తాను. ఎందుకంటే రెండు వేల ఇరవై నాలుగు నాకెంతో నేర్పించింది. దాంతో పాటు అనేక సవాళ్లను కూడా ఇచ్చింది. మరి రెండు వేల ఇరవై నాలుగులో నాకెంతో సంతోషం కలిగించిన విషయాలు: మొదటిసారిగా నేను నా ఫ్యామిలీతో యూఎస్ ట్రిప్కి వెళ్ళడం, ఉత్తమ నటుడిగా అవార్డు అందుకోవడం అందుకోగలగడం. రెండు వేల ఇరవై ఐదు మీద నా అంచనాలు షూటింగ్లతో బిజీగా ఉండడం, చాలా ఎనర్జెటిక్ స్టోరీస్, అద్భుతమైన టీం నా చేతిలో ఉన్నాయి. వాటిలో కనీసం రెండు మూవీస్ అయినా రెండు వేల ఇరవై ఐదులో రిలీజ్ కావాలి. ఇంకా కష్టపడడం, పూర్తి స్థాయిలో శక్తి వంచన లేకుండా పనిచేయడం నా గోల్ అంటూ ఆనంద్ దేవరకొండ తన ఆనందాన్ని వ్యక్తం చేశారు.